Hi friends, welcome to our channel. మనం ఈరోజు mushroom curry ఎట్లా చేయాలో చూపిస్తా చూడండి. ముందుగా మష్రూమ్స్ బాగా కడుక్కోవాలి, ఎందుకంటే చాలా మట్టి ఉంటుంది దాంట్లో. అందుకని చాలా రెండు మాటలు కడుక్కోవాలి, ఒకటికి రెండు మాటలు. చూడండి, మళ్ళీ రెండోసారి కూడా కడుగుతున్నాం. కడిగిన తర్వాత ఒక్కొక్క దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని సన్నగా కోసుకోవాలి. చూడండి, అలా కోసుకోవాలి. ఒకదాన్ని మూడు ఉప్పులుగా కోసుకోవాలి. తర్వాత దానికి కావాల్సినవి కొద్దిగా తెల్లవాయి, 3 యాలకులు, కొద్దిగా పొట్టు కొబ్బరి, కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకున్న తర్వాత ఒక టమాటాగా సన్నగా కోసుకొని వేసుకోవాలి. దాన్ని అల్లం పేస్ట్ పెట్టుకోవాలి. ఆడిచ్చి పెనం పెట్టి 3 చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత 3 లవంగాలు, ఒకటి బిర్యానీ ఆకు నలుపుకొని వేసుకోవాలి. 3 యాలకులు, కొద్దిగా జీలకర్ర. ఈ మూడు బాగా వేగేంత వరకు కలుపుకోవాలి. తర్వాత సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అవి బాగా వేగేలాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, బాగా వచ్చింది. దాని తర్వాత మనం ముందుగా తయారు చేసుకునే పేస్ట్ అందులో పోసుకోవాలి. పేస్ట్ వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. కొద్దిసేపు పెట్టుకో. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం. మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకుంటే కొద్దిగానే వేసుకోవచ్చు. బాగా అదంతా బాగా మసాలా కలుపుకునేలాగా బాగా కలుపుకోవాలి. దాని తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకున్న తర్వాత మనం ముందుగా పెట్టుకున్న మష్రూమ్స్ కడిగి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. చూడండి, మసాలా బాగా వేగింది. వేగిన తర్వాతే వేసుకోవాలి. మష్రూమ్కు బాగా మసాలా పట్టుకునేలాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి. ఇలా చూడు, బాగా పట్టింది మష్రూమ్స్కి. ఇప్పుడు కొద్దిగా 2 పచ్చిమిర్చి కోసుకొని సన్నగా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, 2 రెమ్మలు వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకున్న తర్వాత కొద్దిగా అందులో ఎక్కువ లేకుండా కొద్దిగా వాటర్ పోసుకోవాలి.
చూడండి, బాగా కలుపుకోవాలి వాటర్ పోసినాక. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెడదాం. చూడండి, తయారైంది. చాలా అంటే చాలా బాగుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది. కొద్దిగా లాస్ట్లో తయారైన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వాసన బాగుంటుంది. తినేప్పుడు కూడా చాలా బాగుంటుంది. దాన్ని కొంచెం సేపు కలిపెట్టుకోవాలి, ఎందుకంటే పైన వేసాం కాబట్టి కొత్తిమీర వాసన వస్తుంది. అందుకని కలిపెట్టుకోవాలి బాగా. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలాగే చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం చేసే mushroom curry మా మమ్మీ టేస్ట్ కూడా చేస్తుంది చూడండి. ఎందుకంటే చపాతీ అయితే చాలా బాగుంటుంది, అందుకని మా మమ్మీ చపాతీ చేసింది.
Super, super, super.
More videos కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయండి. బాయ్.